సింగినాదం జీలకర్ర, ఇది తరచుగా వినిపించే ఒక సామెత. సింగినాదం అంటే అటవీకుల చేతిలో ఉంచుకునే వాద్య పరికరం. దీనిని దుప్పి కొమ్ములతో తయారు చేస్తారు. గతంలో ఓడరేవులలో సరుకులతో ఒక ఓడరేవు వచ్చిందంటే దాని రాకను తెలియజేస్తూ శంఖారావం లాంటి శబ్దం చేసేవారు. దాంతో ప్రజలు, వ్యాపారస్తులు పోలోమని ఓడ వద్దకు వెళ్ళి తమకు కావలసిన వస్తువులు తెచ్చుకునేవారు. ఓడ రాకను తెలియజేసేదే సింగినాదం. ప్రత్యేకించి ఒక ఓడ మాత్రం అన్నిసార్లు జీలకర్రతోనే రేవుకు వచ్చేది. సింగినాదం వినబడినా ప్రజలు ఓడ వద్దకు వెళ్ళేవారు కాదు. ఆ ఏముందిలే జీలకర్రే కదా అని అనుకొని మిన్నకుండిపోయేవారు. ఆ విధంగా పుట్టిందే ఈ మాట, సింగినాదం జీలకర్ర. మరో కథనం ఏంటంటే ఇప్పుడు చూద్దాము. సింగినాదం జానపదులు, గిరిజనులు ఎక్కువగా వాడే కొమ్ము వాయిద్యం. అప్పట్లో మేక, గొర్రె కొమ్ములతో కూడా ఈ వాయిద్యాన్ని పరికరం తయారు చేసి వాడేవారు. ఈ మేక, గొర్రె కొమ్మును నీటిలో మరిగించి అందులోని గుజ్జును తీసివేసి వాయిద్య పరికరంగా తయారు చేసేవారు. సంస్కృతంలో కొమ్మను శృంగం అని అంటారు. ఆ శృంగనాదమే వాడుకలో సింగినాదం అయ్యింది. పల్లెటూర్లలో గిరిజనులను అడవి ప్రాంతాల నుంచి వచ్చి పల్లెటూర్లలో జీలకర్ర అమ్ముతుండేవారు. అలా అమ్మడానికి వచ్చినప్పుడు శృంగనాదం, అదే సింగినాదం ఊదేవారు. అలా వచ్చిందే ఈ సింగినాదం జీలకర్ర అనే సామెత. సింగినాదం జీలకర్ర అంటే చాలా చిన్న విషయం అని కూడా మరొక అర్థం. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.